జై శ్రీమన్నారాయణ. ఆచార్యులు ఏంటో చూద్దాం. భగవంతుడిని పొందడానికి ఆచార్యుడు ఉపాయం అని శాస్త్రాలు చెప్తాయి. అది ఒకరా, ఇద్దరా, ముగ్గురా, ఎంతమంది ఆచార్యులు ఉండాలి అంటే సాధారణంగా ఒక ఆచార్యులను ఆశ్రయించి వారి దగ్గర పంచ సంస్కారం పొందుతాం. తర్వాత చాలామంది ఆచార్యుల ద్వారా జ్ఞానాన్ని పొందుతాం. రాముడు అనేక మంది మహర్షుల దగ్గరికి వెళ్ళి అర్థాలను తెలుసుకుంటూ ఉండేవారు. బహుశ్రుతానాం వృద్ధానాం బ్రాహ్మణానాం ఉపాసిత అని వాల్మీకి రామాయణంలో శ్లోకం. బాగా జ్ఞానం పొందిన వాళ్ళు, వేదాంతాన్ని చాలాసార్లు ఉపదేశించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాముడు వేదాంత అర్థాలను వినేవాడు. సుదేష్ణుడు, శరభంగుడు, ఋషులు అనేక మందిని ఆశ్రయించి ఆయన వేదాంత అర్థాలను విన్నారు. అలాగే రామానుజులు కూడా అనేక మంది ఆచార్యుల దగ్గర విద్యను అభ్యసించారు. ఆయనకు ప్రధానంగా ఐదుగురు ఆచార్యులు: పెరియ నంబి, పెరియ తిరుమల నంబి, తిరుక్కోటియూరు నంబి, తిరువరంగ పెరుమాళరయర్, తిరుమాలయ్యాండాన్. ఇలా ఐదుగురు దగ్గర ఆయన శాస్త్ర విషయాలను అధికరించారు. మనకి ఇక్కడ ఒక సందేహం వస్తుంది. చాలామంది దగ్గరికి వెళ్ళడం వల్ల ఒకళ్ళు చెప్పిన దానికి ఇంకోళ్ళు చెప్పిన దానికి మధ్య ఏమైనా తేడాలు వస్తాయా, మనలో గందరగోళం ఏర్పడదా అని. అంటే ఆ ఆచార్యులకి ఎవరికీ కూడా ఏ విషయంలోనూ గందరగోళం లేదు. మనల్ని కూడా గందరగోళపరచరు. సులభంగానే చెప్తారు. అందరూ ఒకటే విషయాన్ని చెప్తారు. ఉదాహరణకు ఒక భగవద్గీతను తీసుకున్నాం అనుకోండి, దానికి ఎందరో వ్యాఖ్యానాలు రాశారు. అవన్నీ చదివితే కాస్త కన్ఫ్యూజ్డ్గా ఉండదా అని ఒకరు అడిగారు. ఇలాంటి కన్ఫ్యూషన్ అధిగమించడానికి ఒకసారి మన ప్రాచీన గ్రంథాలు చదవాలి. భగవద్గీతకు అనేక వ్యాఖ్యానాలున్నా శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు రాసిన వ్యాఖ్యానాలు మాత్రమే ప్రామాణికం. ఆ తర్వాత రాసిన వాళ్ళందరూ వీటికి ట్రాన్స్లేషన్ లాగానో లేక ఇదే భావాన్ని తమ మాటల్లో రాయడం జరిగింది. వెంటనే శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యుల వ్యాఖ్యానాల్లో భేదాలు లేవా అని అడగొచ్చు. ఉన్నాయి, ఉండొచ్చు. అవి ఎక్కడో పై స్థాయిలో ఉంటాయి. అది ఎక్కడ ఉందో కూడా మనకు అర్థం కాదు.
అది చాలా ఉన్నత స్థాయిలో ఉంటుంది. అక్కడ దాకా అందరూ ఒక్కలాగే చెప్పారు. అంటే మనకు కావలసినంత వరకు అందరూ సమానంగానే చెప్పారు, బాగా చెప్పారు. అందువల్ల ప్రాచీన గ్రంథాలు చదవడం మంచిది. అవి చదవకుండా వేరే గ్రంథాలు చదివితే అందులోని అభిప్రాయాలు ఈ రాసిన వాళ్ళ సొంతమా లేక పూర్వాచార్యులు చెప్పిందా మనకు తెలియదు. ఉన్నది ఉన్నట్టు రాశారా, వీళ్ళ అభిప్రాయాలు దాంట్లో చేర్చారా, అది కూడా తెలియదు. మన పూర్వాచార్యులు ఈరోజు ఉన్నన్ని నిర్బంధాలు ఎదుర్కొనలేదు. వాళ్ళు పేరు కోసము ప్రతిష్ట కోసము రాయలేదు. కాబట్టి వాళ్ళు రాసిన దాన్ని పూర్తిగా నమ్మొచ్చు. అవి చదువుతుంటే మనకు నమ్మకం ఎక్కువ అవుతుంది. ఇవి రాయడం వల్ల వాళ్ళు వేరే ఏ ప్రయోజనాలను ఆశించలేదు, లోక కళ్యాణార్థం రాశారు. కాబట్టి వాళ్ళని పూర్తిగా నమ్మగలుగుతాం. మనకు వారి మీద, వారు రాసిన గ్రంథాల మీద, అందులో చెప్పిన విషయాల మీద నమ్మకం ఏర్పడుతుంది. ముదలియాండాన్ కాలంలో ఒక సంఘటన జరిగింది. అదేమిటో చూద్దాం. ఆయన ఉంటున్న ఊళ్ళోనే ఇంకొక ఆచార్యులు కూడా ఉండేవారు. ఒకసారి ముదలియాండాన్ ఏదో పని మీద గ్రామాంతరం వెళ్ళారు. ఇంకొక ఆచార్యులు ఒక పిల్లవాడు కనపడగానే పిలిచి ఆ అబ్బాయికి పంచసంస్కారం చేసి మంత్రోపదేశం చేసి కైంకర్యాలు స్వీకరించడం కూడా మొదలుపెట్టారు. వాస్తవం ఏమిటంటే ఈ పిల్లవాడు ముదలియాండాన్ శిష్యుడు. ఆ విషయం వారికి తెలీదు. ఆ తర్వాత ముదలియాండాన్ గ్రామాంతరం నుంచి వచ్చిన తర్వాత జరిగిన విషయం తెలుసుకున్నారు. అప్పుడు పంచసంస్కారం చేసిన ఆచార్యులు ఈ పిల్లవాడు ముదలియాండాన్ శిష్యులను తెలుసుకొని వెంటనే వారి దగ్గరికి వెళ్ళి క్షమించమని ప్రార్థించారు. నాకు మీ శిష్యులని తెలియక పంచసంస్కారం చేసి మంత్రాన్ని ఉపదేశించారు, క్షమించండి అని ప్రార్థించారు. అది విని ముదలియాండాన్ ఏమన్నారంటే, ఒకడు బావిలో పడితే వాడిని బయటకు లాగడానికి ఒక్కడికైతే కష్టం ఎక్కువ అవుతుంది కదా, ఒకరికి ఇద్దరు అయితే సులభంగా పైకి లాగొచ్చు. అలాగే ఈ సంసారం అనే కూపంలో పడ్డవాడిని నేను ఒక్కడినే పైకి లాగే కంటే మీరు కూడా చేయి వేస్తే ఇద్దరం కలిసి లాగడం సులభం అవుతుంది. ఇది చాలా మంచిది, ఇందులో ఏమీ తప్పులేదు. ఇద్దరం ఒకే విషయాన్ని చెప్పబోతున్నాం కదా, భగవంతుడి శ్రీపాదాలు చూపించబోతున్నాం, రామానుజుల శ్రీపాదాలు చూపించబోతున్నాం. కాబట్టి ఇందులో దోషం ఏమీ లేదు, మీరు చేసింది మంచిదే అని చెప్పారట. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ముదలియాండాన్ విశాల హృదయం. తన శిష్యుడికి ఇంకొక ఆచార్యులు మంత్రోపదేశం చేశారని ఆయన వేరే రకంగా భావించకుండా దాన్ని మంచిగా తీసుకొని వారిని కూడా శాస్త్ర విషయాలు ఈ పిల్లవాడికి చెప్పమని ప్రోత్సహించడం అనేది వారి విశాల హృదయానికి తార్కాణం. ఆ రోజుల్లో ఆచార్యులందరూ అలాగే ఉండేవారు.
ఎంతమంది ఆచార్యులను అయినా ఆశ్రయించి శాస్త్రార్థాలు తెలుసుకోవచ్చు అనేది గ్రహించాలి. ఏ గ్రంథాన్నైనా ఎన్నిసార్లైనా చదవచ్చు, వినొచ్చు. కానీ ఈ రోజుల్లో చాలామంది ఒకసారి చదివితే రెండోసారి చదవక్కర్లేదు అనుకుంటారు. అలాగే ఏ దేవాలయానికో యాత్రకో వెళదామని పిలిస్తే మేము వెళ్ళొచ్చామండి అంటారు. అంటే ఒకసారి వెళ్తే రెండోసారి వెళ్ళకూడదు నియమమేం లేదు. ఒక్కొక్కసారి భగవంతుడు ఒక్కొక్క విధంగా మనకు దర్శనం ఇవ్వచ్చు. అందుకని వీలున్నప్పుడల్లా వెళ్ళి రావడం మంచిది. అలాగే వేదాంత అర్థాలను ఎంతమంది దగ్గరైనా వినొచ్చు. ఇలాగ ఏ గ్రంథమైనా ఎంతమంది దగ్గరైనా విని దాన్ని మనసులో నిలుపుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.